Merci. ఇంట్లో కంప్లైంట్ ఏమంటుందంటే ఆయనకి దాదాపు ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాడు దాంట్లో భాగంగా కొంతమంది ఆయన పేరుపైన మరియు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పైన కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు వచ్చినప్పుడు ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసర్గా ఒకసారి ఇన్ఛార్జ్గా సబ్స్టర్ ఆఫీసర్గా పనిచేస్తారు ఆయనకి బాయ్ కుమార్ ఆయన పెంచినప్పుడు డాక్యుమెంట్స్ కొంచెం ఖర్చు అవుతుంది డబ్బులు అయ్యిందని చెప్తారు దీని తర్వాత ఇప్పుడు మళ్ళీ వెళ్ళి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేస్తున్నాడు ప్రిపేర్ చేసినప్పుడు ఇక్కడ రాయత్ కుమార్ అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రైట్ ఉన్నాడు ఆ డాక్యుమెంట్ రైటర్ని అప్రోచ్ చేసి ఆ డాక్యుమెంట్ రైటర్ని ఆల్రెడీ సబ్మిస్టర్ ఇన్ఛార్జ్ సబ్మిస్టర్తో మా కండి ఆయన ప్రతి డాక్యుమెంట్కి రెండు వేల రూపాయలు ఖర్చు ఉంటుంది సో టోటల్గా ఆర్గన్ డాక్యుమెంట్కి ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది ప్రైట్గా అని చెప్పి చెప్పడం జరుగుతుంది దాని తర్వాత అసలు ట్వంటీ టూ థౌసండ్ ఇవ్వడం ఇష్టం లేక లక్ష్యం రేపు మా దగ్గర అప్రోచ్ అవ్వడం జరిగింది అప్రోచ్ అయిన తర్వాత మేము కేసుని నమోదు చేస్తాం మళ్ళీ దాని తర్వాత ఒకసారి వెళ్ళి రిక్వెస్ట్ చేయమంటే ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్క డాక్యుమెంట్కి పదిహేను వందల రూపాయలు ఇక్కడ పనిచేస్తున్నారు సాయి కుమార్ని ఇన్ఛార్జ్ సర్వీస్ గారు కూడా తగ్గించారు రెండు వేల నుంచి పదిహేను వందలకి డాక్యుమెంట్కి తగ్గించారు సో టోటల్గా పదహారు వేల ఐదు వందల రూపాయలు దానికి ఒప్పుకున్నాడు అండ్ దాంట్లో ఆల్రెడీ నాలుగు డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ తీసేసి తీసేసినారు ఇంకొక ఏ డాక్యుమెంట్స్ డాక్యుమెంట్ పెండింగ్ చేశాను ఈరోజు అతను పదహారు వేల ఐదు వందల రూపాయలు వచ్చి ఏ డాక్యుమెంట్ ముందు ఇక్కడే ముందే ఉంది డాక్యుమెంట్ రైటర్కి కూడా వెళ్ళి సబ్ రిస్టర్ కానీ కలిగి సబ్ రిజిస్టర్ ఏమన్నా అంటే వెళ్ళి సాయి అని చెప్పే డాక్యుమెంట్ రైటర్కి ఇవ్వండి అక్కడ డాక్యుమెంట్ అయితే నేను పోయినప్పుడు అక్కడ ప్లస్ సాయి అని ఇద్దరు డాక్యుమెంట్ ఆ ఇద్దరు కలిసి మీ డబ్బులు తీసుకోండి అప్పులో పైన నేను అప్లోడ్ తీసుకొని సర్వే నెంబర్ ఇచ్చేసరి సార్ సర్వే నెంబర్ ఇప్పుడు అది కంప్లైంట్ డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఇప్పుడు సాయి కుమార్ అని చెప్పేసి ఆయన జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఆఫీస్ సార్గా పనిచేస్తున్నారు అతను సాయి కుమార్ అని చెప్పేసి అసిస్టెంట్ డాక్యుమెంట్ రైట్ ఇక్కడ అశోక్ అని చెప్పేసి డాక్యుమెంట్ రైట్ వీళ్ళిద్దరు అలసియల్ గారు చేస్తారు అశోకు సాయి కుమార్ ప్రైవేట్ పంత అదే అదే కంప్లైంట్ చేసింది ఇక్కడ దగ్గరలో ఉన్న ఊరే జ ఎవరైనా కూడా గవర్నమెంట్ సర్వెన్స్ చేయాల్సిన ఫైన్స్ చేయకుండా డబ్బులు డిమాండ్ చేస్తే వన్ జీరో ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి